Welcome to channel eighteen. చూస్తూనే ఉండండి మా ఛానల్ ఎయిటీన్ న్యూస్.
ప్రముఖ వాహన సంస్థ టీవీఎస్ తన Apache R T R one sixty four V మరియు టూ వి మోటార్ సైకిల్ ని latest all new full black version ను విజయవాడ నందు కాసా టీవీఎస్ షోరూమ్ లోలాంచ్ చేయడం జరిగిందని టీవీఎస్ company area service manager Ronald Suresh తెలిపారు. ఈ బైక్ ప్రారంభం ధర ఇచ్చేసి ఎక్స్ షోరూమ్ ఒక లక్ష పంతొమ్మిది వేలుగా సంస్థ నిర్దేశించిందని పేర్కొన్నారు. నగరంలోని కేపీ నగర్ కాపా టీవీఎస్ షోరూమ్ లో టీవీఎస్ అగ్రగామిగా ఉన్న కంపెనీ అత్యుత్తమ bikes Apache model R T R one sixty four V drum one sixty two V variant design T V S Apache R T R one sixty four V motor సైకిల్లో ఆల్ న్యూ బ్లాక్ వాహనాలను టీవీఎస్ కంపెనీ ప్రతినిధులు రోనాల్డ్ సురేష్ ప్రారంభించారు. ఈ సందర్భంగా టీవీఎస్ ప్రతినిధులు మాట్లాడుతూ నేటి యువతకు టీవీఎస్ కొత్త వెహికల్ ను అందుబాటులోకి తీసుకొచ్చామని చెప్పారు. రేపటి నుంచి కృష్ణా జిల్లాలో ఉన్న అన్ని కాపా టీవీఎస్ షోరూంలలో న్యూ మోడల్స్ వాహనాలు అందుబాటులో ఉన్నాయని పేర్కొన్నారు.
So myself Ronald, I am handling uh, service for entire A P as an A S M. Uh, we have launched our uh, new uh, T V S Apache one sixty two V and four V in Vijayawada. So with the attractive price of uh, one point zero nine for two V and one point one nine lakhs for four V. Uh, you can come to uh, our de- uh, dealership in Vijayawada and you can take a test ride and you can feel the rush. So it is the most powerful engine uh, what the team has suggested, and we are given that now. It is almost the powerful engine in one sixty c c in the entire market presently, by approved by the uh, government also. So you can check and you can verify the speed and the thrust what we are given in the vehicle. So that's it from my side. Thank you.
నమస్తే అండి. ఆ, ఈరోజు విజయవాడలో కాసా టీవీఎస్లో మనం Apache one sixty blazing black edition అనేది లాంచ్ చేయడం అనేది జరిగింది. విత్ ఇది ఏంటి అంటే మనకి రెగ్యులర్గా ఉన్న అపాచీలోనే one of the variant the variant అందరికీ తెలిసిన అపాచీ రేసింగ్ డిఎన్ఏ ఎలా అయితే కంటిన్యూ అవుతుందో దాంట్లోనే ఇది వన్ ఆఫ్ the version అనేది చెప్పొచ్చు. ఫుల్ బ్లాక్ ఎడిషన్ అనేది అనమాట. విత్ కాస్ట్ ఎఫిషియంట్, ప్రతి ఒక్కళ్ళకి క- ఉమ్, ప్రతి ఇది ఇందులో టూ వేరియంట్స్లో లాంచ్ చేయటం జరిగిందండి. వన్ ఒకటి వచ్చేసరికి two V two valve engine ఒకటి, అది వచ్చేసరికి one lakh ten thousand nine ninety and four valve engine వచ్చేసరికి వన్ ల్యాక్ నైన్టీన్ థౌసండ్లో ఎక్స్ షోరూమ్ ప్రైస్లో మీకు వస్తుంది. విత్ ఫీచర్స్లో ఏ రకంగా కాంప్రమైజ్ అవ్వకుండా మనకి డిజిటల్ క్లస్టర్ మీటర్ వస్తుంది, ఎల్ఈడి హెడ్ ల్యాంప్స్ వస్తాయి, అలాగే rain, urban and sport modes, మూడు మోడ్స్తో వస్తుందండి. అండ్ అలాగే రోటోపెటల్ డిస్క్ వస్తుంది. అండ్ ఇంజిన్ కెపాసిటీ కూడా సెవెంటీన్ పాయింట్ సిక్స్ బిహెచ్పి వస్తుంది. ఇది మనం ఆ, విజయవాడలో కాసా టీవీఎస్లో లాంచ్ చేయడం జరిగింది. ప్రతి ఒక్కళ్ళు కా- ఇక్కడికి దగ్- వచ్చి టెస్ట్ రైడ్ చేసి ఫీల్ ఫీల్ చేసి బండిని కొనుగోలు చేయాలని కోరుకుంటున్నాం. Thank you.